Praise the lord. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన. యెహోవా మా ప్రభువా, మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వము నుండి విడుదల పొందుకొని కానానుకు నడిపించే సమయంలో ఇశ్రాయేలు వారి కొరకు సీనాయి అరణ్యములో ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేశావు తండ్రి. అయినా ప్రభువా, అవన్నీ వారు చూసి కూడా మీకు అవిధేయులై దుష్టులతో సాంగత్యము చేసి మీ ఎడల అసహ్యమైన కార్యాలు చేస్తున్నప్పుడు వారికి చెప్తూ అవన్నీ చేయకూడదు అని అవన్నీ పాపకార్యాలన్నీ బోధించి మోషే చేత ఆ పాపకార్యాలన్నీ ధర్మశాస్త్రంలో వ్రాయించి ప్రజలు ఇంకా ఎలాంటి దుష్టకార్యాలు చేస్తే వారిని నేను శపిస్తాను, సంహరిస్తాను అని చెప్పావు తండ్రి. అయితే ప్రభువా, ఈనాటి మానవులు కూడా అప్పటి ఇశ్రాయేలు ప్రజల మాదిరిగా అలాంటి దుష్ట కార్యాలను అనుసరిస్తూ నీకు కోపం పుట్టించి శాపగ్రస్తులవుతున్నారు తండ్రి. ఆనాటి నుండి ఈనాటి ప్రజల వరకు మీకు విరుద్ధంగా చేస్తున్న ఆ పాప కార్యాలను మేము ధ్యానం చేయబోచుండగా ప్రభువా, మాకందరికీ మీ జ్ఞానం గల ఆత్మతో నింపండి ప్రభువా, మీ సత్యవాక్యములోకి నడిపించండి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఆ అసహ్యమైన కార్యాలు విగ్రహారాధన, శకునములు చూడటం, నరబలి అర్పించటం, సోద చెప్పించుకోవటం, చేయి చూపించుకోవటం, వాస్తు కొరకు జ్యోతిష్కులు సిద్ధాంతుల దగ్గరకు వెళ్ళటం, చేతబడులు, చిల్లంగితనము, గారడీ విద్య, కర్ణపిశాచములుగా చెప్పబడే వారితో సోది చెప్పించుకోవటం, విధవరాలను అవమానపరచటం, ఇవి అన్నీ కూడా మీకు ఎంతో అసహ్యమైన కార్యములు తండ్రి. యెహోవా మా ప్రభువా, మీకు అయిష్టమైన ఈ శాపగ్రస్త కార్యముల గురించి పరిశుద్ధ గ్రంథములో లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై రెండు వరకు మోషే చేత మీరు వ్రాయించిన ఈ మాటలను అందరూ తెలుసుకుని మీకు విధేయులై జీవించాలని ఈ మాటలు ఆత్మదేవుని కృపను బట్టి మాకు తెలిసినంత వరకు అందరికీ ప్రకటించాలన్న కోరికతో ఈ మాటలు తెలియపరుస్తున్నాము తండ్రి. పరమ ప్రభువా, ఇట్టి కార్యములను అనుసరించువారు శాపగ్రస్తులని, అట్టి వారిపై నా ఉగ్రత వస్తుంది కనుక ఎవరే గాని అట్టి దుష్ట కార్యాల జోలికి వెళ్ళవద్దు అని చెప్పిన పరమతండ్రి, మీకే స్తుతి స్తోత్రములు నాయన. పరమతండ్రి, ఈ మాటలు వింటున్న మేమంతా మీ మాటలలోని మంచిని మేము పొందుకొని ఇట్టి పాప కార్యాల జోలికి మేము వెళ్లకుండా మేము మీ వైపే చూసే విధంగా మీకు మాకు మీ యందు సత్ప్రవర్తన కలిగించండి దేవా. ప్రభువా, మేము జీవించినంత కాలం అంతటిలో ఎన్ని శ్రమలు, శోధనలు, ఇబ్బందులు వచ్చినా మీ యందే మాకు విడుదల, విజయము కలుగుతుంది కనుక మాకు తెలియకుండా మాలో ఉన్న అవిశ్వాసమును, అస్థిరత్వమును తొలగించి మీకు ఇష్టలమై జీవించటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
దేవుని చేత దేవుని చేతులతో నిర్మించబడిన మనము దేవుని బిడ్డలము కనుక మనలను సృజించిన ఆ సృష్టికర్తే మనకు తల్లి తండ్రి అయ్యి మనం బ్రతినంత కాలము మన భారమును భరించేవాడుగా ఉన్నాడు. అయితే ఆయన బిడ్డలమైన మనము మన భారములను మనల్ని నిర్మించిన ప్రభు అయిన దేవునిపై మోపకుండా ఈ లోక సంబంధమైన మనుషులపై ఆధారపడుతుంటాము. మీ భారములను మోసేవాడను నేను కనుక మీరు నన్ను ఆశ్రయించండి, మీకు ఏమీ కొదువు లేకుండా చేస్తాను అని వాక్యరూపంలో ఉన్న పరమ ప్రభువు చెప్తుంటే మనం ఆయన్ని పక్కన పెట్టి మనకు కష్టాలు, శ్రమలు, బాధలు, వ్యాధులు వచ్చినప్పుడు పరమవైద్యుడైన దేవుడిని ప్రార్థించి ఆయనపై మన భారములు పెట్టకుండా ఈ లోకములో మనుషులు కల్పించిన సాతాను దురాచారముల వెంబడి వెళ్ళి ఉపశమనము కలిగించుకోవాలని ఈనాటి మానవులు అట్టి ఆచారాలను అట్టి ఆచారాల కొరకు వెంపర్లాడుతూ వెతుక్కుంటూ వెళుచున్నారండి. మనం ప్రేమించే దేవుడు ఏమంటున్నాడు? మీకు ఏ సమస్య వచ్చినా ముందు మీరు నన్ను వెతకండి, మీకన్నీ ఇస్తాను అని దేవుడు చెప్తున్న మానవులు దేవుని మాటలు వినకుండా మాకు ఎందుకు ఈ శ్రమలు బాధలు వస్తున్నాయని ఇరుగు పొరుగు వారి మాటలు విని శకునములు చూసేవారి దగ్గరకు వెళతారు. ఇంటిలో ఏమైనా లోపం ఉందేమో అని జ్యోతిష్కుల దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళతారు. మేము ఎందుకు అశాంతిగా ఉంటున్నాము, ఇంటిలో ఎందుకు సమాధానం ఉండటం లేదు అని సోది చెప్పించుకుంటానికి పరిగెత్తుతారు. దీనికంతటికి కారణం మనం దేవునికి దూరం అవటం వలననే అని అనే సంగతి గ్రహించలేకపోతున్నారు. ఎలాగంటే యేసుక్రీస్తులో ఉన్న వారికి మంచి చెడులతో సంబంధం ఉండదు, ఉండకూడదండి. ఎందుకంటే మనం సేవించే దేవుడు మంచివాడు, ప్రేమామయుడు కనుక మన భారాన్ని మన సృష్టికర్త అయిన తండ్రి మీదే వేయాలి. ఆయన యందు ఉన్న వారికి ఏ శిక్షావధి ఉండదు కనుక మన భారం ఆయన మే ఆయనపై మోపాలి. ప్రతి క్షణము, ప్రతి సమయము, అనుక్షణము పరమ తండ్రి అధీనములో ఉంది కనుక దేవుడు మన పట్ల ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి గడియలో కూడా మనల్ని చూస్తూ ఉంటాడు. అందుకే ఆయన చూసే దేవు ఆయన్ని చూసే దేవుడని, మరువని దేవుడని, మారని దేవుడని అని అంటారు. అయితే ఈనాటి ప్రజలు ఇంత గొప్ప దేవుడిని వదిలిపెట్టి వారికి ఎలాంటి సమస్యలు వచ్చినా శకునాలు చూపించుకోవటానికి పరిగెత్తుతారు. పని పాట లేని వారి మాటలు విని రంగురాళ్లతో ఉంగరాలు చేయించుకోవటం, రంగుతాడులు చేతికి కట్టుకోవటం చేసి ఉపశమనం పొందుకుంటారు. గూటిలో నివసించే పక్షులు కాకి పిల్లల దగ్గర నుండి అడవిలో నివసించే సింహపు పిల్లల దగ్గర వరకు ఆఖరికి సమస్త సృష్టి ప్రకృతి కూడా వాటి భారమును వాటిని సృష్టించిన సృష్టికర్తపైనే వేసి ఆ దేవుని కృప కొరకు నిరీక్షణ కలిగి ఉంటాయి. ఈ సృష్టిలోని సమస్త జీవరాశులు, నోరు లేని పశుపక్ష్యాదులు, ప్రకృతి దేవుని కృప కొరకు కనిపెడుతుంటే వివేకం కలిగి నోరు ఉన్న మనము ఎక్కడికెక్కడికో దేవుని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాము. ఈ రంగుల రాళ్ల ఉంగరాలు, ఎర్ర దారాలు, ఇంటికి సాతాను ఫోటోలు వ్రేలాడదీయటం, శకునాలు చూపించుకోవటానికి సిద్ధాంతులు చెప్పేవారి దగ్గరకు, జాతకాలు చెప్పేవారి దగ్గరకు, జ్యోతిష్కుల దగ్గరకు, వాస్తుశాస్త్ర చూసేవారి దగ్గరకు వెళ్ళటం చేస్తారు. అయితే వీరికున్న జ్ఞానము సాతాను జ్ఞానం అండి. ఎందుకంటే ఏ కార్యసిద్ధికైనా దేవుని జ్ఞానమే మూలము కనుక దేవుని జ్ఞానమే మూలము కనుక మనం దేవుని వాక్యం చదువుకోవాలి. ఈ నిరర్ధకమైన సాతాను జాతకాలు క్షుద్ర శక్తుల వారి దగ్గరకు వెళ్లకుండా మనల్ని సృష్టించిన సృష్టికర్తకు ప్రార్థించి మేలులు పొందుకుందాము. అయితే దేవునికి ఎలాంటి వారన్నా, విగ్రహారాధన చేస్తున్న శకునములు సోదు చెప్పించుకునేవారన్నా అలాగ అనుసరించిన వారిపై దేవుని క్రోధము శాపము రవులుకుంటుందని మనం గుర్తించాలండి. మనం దేనికోసం వెంపర్లాడతామో అవే మన హృదయాల్లో తిష్టవేసి విగ్రహాలై కూర్చుంటాయి. మన విశ్వాసం, మన నమ్మకం జీవము గల దేవునిదై ఉండాలి. కానీ రంగుల రాళ్ళు ధరించి రంగుదారాలు రంగుదారాలు కట్టుకున్నా పెట్టుకున్నా నీ స్థితి నా స్థితి ఏమీ మారదు. కానీ మనపై దేవుని కోపం శాపం వస్తుంది. అప్పుడు మన స్థితి ఇంకా హీన దశకు వెళుతుంది. వాస్తు ప్రకారం ఎంతో ఖర్చు చేసి ఇల్లు కట్టుకున్న వారు సహజంగా ఏనాడు నిద్రపోరండి. ఏమీ తెలియని వారు రోజంతా కష్టపడి వాస్తులేని పూరు గుడిసెలో పండుకొని సుఖంగా కంటి నిండా నిద్రిస్తారు. ఎవరైతే వారి వారి గృహాలలో జీవము గల దేవునికి ప్రార్థిస్తారో వారికి సకలాశీర్వాదాలతో పాటు శాంతి, సమాధానం, ఆయుష్, ఆరోగ్యం, ఆశీర్వాదాలు కలుగుతాయి. ప్రభు అయిన దేవుని యందు మనము మన యందు ప్రభువును కలిగి ఉంటే ఎడారిలో నివసించిన అది ఏదేని వనమవుతుంది. ప్రభువు మనతో లేకపోతే ఏదేని వనము కూడా ఎడారిగానే ఉంటుందండి. కనుక ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలోని ఒలీవుల మొక్కల వలె నిత్యము పచ్చగా శాంతి సమాధానం కలిగి ఉండాలంటే సర్వాంతర్యామి అయిన సృష్టికర్తను ఆశ్రయించాలి. కానీ దేవునికి విరోధమైన కార్యముల జోలికి వెళ్ళకూడదు. కాబట్టి ఏ కార్యసిద్ధికైనా మనకు ప్రార్థనలోనే జయము ఉందండి. ఎందుకంటే ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కటి పరిశుద్ధపరచబడుతుంది. వీధిపోటు అనేది కూడా మాయదారి మాట. మనం చేసే ప్రార్థనలతో సాతాను దుష్ట శక్తులను యేసునామములో పారద్రోలబడతాయి. ఈ దుష్ట ఆచారాలను, మూఢనమ్మకాలను మనము ఆచరించకూడదు. ఈ లోకరీత్యా ఎంతోమంది జ్యోతిష్కులు చెప్పించుకొని జాతకాలు, పేరు బలాలను బట్టి అన్నీ చూసుకొని పెండ్లి చేస్తారు. కానీ ఆ సమయం ఆస ఆసన్నమైనప్పుడు వారు చూసినవన్నీ ఆ జాతకాలు, పేరు బలాలు అన్నీ కూడా వారి మరణాన్ని ఆపగలవా? ఆపలేవండి. ఆఖరికి మనకు చెప్పేవారు కూడా వారికి మరణం ఎప్పుడు వస్తుందో కూడా వారికే తెలియదు. వారి మంత్ర తంత్రాలు వారి మరణాన్ని కూడా ఆపలేవు. మానవులు జీవించే ఈ జీవిత యాత్రలో ఏమి సంభవించినా ఆర్థికంగా కానీ శారీరక బలహీనతల వలన కానీ విసుగు చెంది అబ్బా నేను పోతే బాగుండు అని వారికి వారు ఎవరు అనుకోవటం కానీ ఇంట్లో వాళ్ళని అనటం కానీ ఎప్పుడూ అనకూడదండి. చెడ్డ తలంపులు, చెడ్డ మాటలు మనం వినకూడదు, మాట్లాడకూడదు. ఎందుకంటే మనల్ని ఎంతగానో ప్రేమించే దేవునికి అట్టివి ఏమాత్రం ఇష్టం ఉండదు కనుక మన మాటలకు సాతాను దూతలు గబుక్కున ఆమెన్ అంటాయి. అంటే అలాగే జరుగునుగాక అని ఆ సాతాను దూతలు మరణ దూతలను మన వెంట పంపిస్తాయి. దేవుడిని నమ్ముకున్న వారైనా నమ్ముకోని వారైనా ఆత్మహత్యలకు పాల్పడటం మహాపాపం. ఎందుకంటే మన ప్రాణాత్మ శరీరములు దేవుని సొత్తు కనుక మనకు మన ప్రాణం తీసుకునే హక్కు మనకు ఎంత మాత్రమూ లేదండి. అది దేవుని దృష్టిలో పెద్ద నేరం అవుతుంది. మన ఆత్మ దేవుడు పెట్టిన దీపము, దేవుని ఆత్మను హత్య చేసిన వారమవుతాము. కనుక మన మరణానంతరము జరిగే తీర్పులో మనకు మనం చంపుకున్న అది మహానేరమైన పాపము కనుక నిత్యాగ్నికి వెళతాము. మనకు ఏ సమస్యలు వచ్చినా దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆ సమస్యలను పరిష్కరించుకోవాలి. కానీ మన నోట నుండి చావాలి అనే మాట ఎప్పుడూ రాకూడదండి. మరణదూత చావు చావు అన్న ఆలోచనలు కలుగు చేస్తారు. మనం అనుకున్నట్లే జరుగునుగాక అని సాతాను మరణదూత మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. అలాగే మరికొంతమంది చెరువులో పడి ఆ బావిలో పడి చస్తే బాగుండబ్బా అని అనుకుంటారు. అట్లాంటి మాటలు అసలే అనుకోకూడదు. ఆ బావికి ఆ చెరువుకి మనము ఆశపెట్టిన వాళ్ళం అవుతాము. బావి చెరువు అటు వారి ప్రాణాల కొరకు ఆశపడి ఎదురు చూస్తూ ఉంటుంది. క్రీస్తులో ఉన్న వారికి ఏ శిక్షావిధియు లేదు అని వాక్యం చెప్పినట్లుగా మన భారం దేవుని వైపు వేసినప్పుడు ఎలాంటి శ్రమలు మన దగ్గరకు రావు, రాలేవండి. మనము విసుగు చెందినప్పుడు ఇలాంటి మాటలు సహజంగా అనుకుంటామండి. అయితే దుష్ట సాతాను దూతలు మన మాటలు ఆలోచనలు బట్టి బావిలో పడతాన్నావే పడు, చెరువులో పడతాన్నావే పడు అన్న తలంపులను మనలో ఉండి కలిగిస్తాయి అని మనం తెలుసుకోవలసిన వారమై ఉన్నాము. అందుకే మన గృహాలలో మన నోటిలో దేవుని స్తుతి ఉండాలి తప్ప సాతానుకు చోటు ఇవ్వకూడదండి. క్రీస్తులో ఉన్న వారికి ఏ శిక్షావిధియు లేదు అని వాక్యం చెప్పినట్లుగా మన భారం అంతా దేవునిపై వేసినప్పుడు ఎలాంటి శ్రమలు, బాధలు, దుఃఖము మన దగ్గరకు రావు, రాలేవు. ఈ దుష్ట సాంప్రదాయాల గురించి దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, ఇవి అన్నీ మానవులు కల్పించే సాతాను తంత్రములు. వీరు నిజదేవుడిని వదిలి దెయ్యాలను సేవించేవారు.
దెయ్యాలను సేవించేవారుగా ఉన్నారు. మనకు ఎన్ని శ్రమలు కలిగినా దేవుని వైపు చూడాలి, కానీ సాతాను తంత్రములు కల్పించే సోది చెప్పేవారి వైపు, శకునములు చూసేవారి వైపు, జ్యోతిష్కుల వైపు చూడకూడదు. వారు నాశనముకు పోవువారు అని దేవుని వాక్యం చెప్తుంది. దేవునికి వీరందరూ అంటే అసహ్యము. ఈ లోకరీత్యా కొంతమంది అయితే ఇంటి నుండి బయటికి వెళ్ళబోయే ముందు ఎవరు ఎదురు వస్తున్నారో అని చూసి వెళతారు. అప్పుడు గనక పొరపాటున భర్త చనిపోయిన స్త్రీ ఎదురు వచ్చింది అంటే ఆమెను బట్టి ఎంతో సణుగుకుంటారు. అది దేవుని దృష్టిలో మహాపాపంగా ఉంది. ఎందుకంటే దేవుడు విధవరాళ్లకు తన సన్నిధిలో ప్రథమ స్థానం ఇచ్చి ఆదరించువాడై ఉన్నాడు. స్త్రీకి భర్త మరణించిన తర్వాత ఆ స్త్రీకి సమాజంలో గౌరవం ఉండదు. కొందరు మగవారన్నా వారిని గౌరవంగా చూస్తారు, కానీ స్త్రీలు మాత్రం సాటి ఆడదైనా అవమానకరంగా చూడటం అనేది ఎంత తప్పో మన సమాజంలో చూస్తూ ఉంటామండి. అయితే ఇక్కడ మన దేవుడు ఏమంటున్నాడంటే, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. నిన్ను సృజించిన నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ఆయనే సైన్యములకు అధిపతి అయిన యెహోవా పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడని దేవుడు యెషయా ప్రవక్త గారి ద్వారా యాభై యాభై నాలుగో అధ్యాయం ఐదులో ఈ విధవరాలను గురించి తెలియపరిచాడండి. అయితే ఈ కాలంలో భర్త లేని స్త్రీలు అవమానపరిచి తక్కువ చూపు చూస్తారు. కానీ పూర్వంలో అయితే చనిపోయిన భర్తతో పాటు భార్యలను కూడా చితిపై కూర్చోబెట్టి సజీవ దహనం చేసేవారు. ఈ అరాచకాలు జరుగుతున్న కాలంలో ప్రభు అయిన యెహోవా తండ్రి ఇలాంటి వారికి దేవుని సువార్తను అందించి అట్టి వారి మూఢాచారాలను తొలగించాలని దేవుడు మన దేశమునకు ఒక గొప్ప దైవ సేవకుడిని పంపించాడు. ఆ సేవకుని పేరే విలియం కేర్. దేవుని పిలుపు మేరకు ఆయన ఇంగ్లాండ్ దేశము నుండి అన్ని సౌకర్యాలు వదులుకొని మన ఇండియాకు వచ్చి ఈ దురాచారం చూసి తట్టుకోలేక ప్రభు సన్నిధిలో కూర్చుని రోదిస్తూ ప్రార్థించాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న సంఘ సంస్కర్త అయిన పేరు పొందిన రాజా రామ్మోహన్ రాయ్ గారు కూడా ఈ సజీవ దహన సజీవ దహనం అనే సతీ సహగమనము అనే దురాచారాన్ని తుదముట్టించాలని చాలా ఇది చాలా అన్యాయమని ఎంతో పోరాడుతూ ఉన్నాడు. ఆ సమయంలో విలియం కేరీ రాజా రామ్మోహన్ రాయ్ని గురించి తెలుసుకొని ఆయన కలుసుకొని ఈ సతీ సహగమనం నిరోధించటానికి ఎన్నో సమస్యలు ఎదుర్కొని ప్రభువుకు కన్నీటితో ప్రార్థిస్తూ ఎట్టికేలకు వారు వారు సతీ సహగమనము అనే దురాచారాన్ని తుదముట్టించారు. దేవుడు విలియం కేరీని మన దేశమునకు పంపించి ఉండకపోతే ఇప్పటికీ ఆ దురాచారం ఉండేదండి. నేటి సమాజంలో విధవరాళ్లకు విలువలు ఇవ్వకుండా వారిని దూరం పెడుతున్నారని పండితుడైన గరికపాటి నరసింహారావు గారు కూడా ఈ విధవరాళ్లను ప్రేమించి ఆదరించి వారిని కూడా కలుపుకోవాలి, కానీ వారిని ఇబ్బంది పెట్టి అవమానపరచకూడదు అని గరికపాటి వారు ఎన్నో సభలలో చెప్పటం జరిగింది. ఆ మాటలు వినటమే కానీ ఎవరు కూడా ఆచరించిన వారుగా ఈనాటికి ఉన్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు కదా, నేను నిన్ను భరించే భర్తగా ఉన్నాను, తల్లి తండ్రులైనా నిన్ను విడనాడతారేమో కానీ నేను నిన్ను విడనాడను, ఎన్నడను వీడను, ఎడబాయను, నీవు మరణము వరకు నిన్ను ఆదుకుంటాను అనే వాక్యమైన దేవుడు విధవరాల పక్షమున చెప్తున్నాడండి. కాబట్టి ఈ మాటలు విన్న మనం మన మధ్యలో ఉండే విధవరాలను మనం అభిమానించి ఆదరిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మరికొంతమంది దేవుని బిడ్డలు కూడా బయటకు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుని ఎవరై ఎవరు ఎదురు వస్తారో అన్న భయంతో వారి భార్యలను ముందుగా ఎదురు రమ్మంటారు. అంటే దీనిని బట్టి జీవముగల దేవుని కన్నా వారికి వారి భార్య మీద నమ్మకం ఎక్కువ. ఇది చాలా తప్పు. ఏ కార్యసిద్ధికైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళిన తర్వాత ఎవరొచ్చినా మనం పట్టించుకోకూడదు. దేవుని ధ్యానం చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. కానీ వారొస్తున్నారు, వీరొస్తున్నారు, ఎవరొస్తున్నారు అని భయపడుతూ వెళ్ళకూడదండి. అప్పుడు ఆ పని కూడా జరగదు. ఈ విధంగా దేవునికి మూఢనమ్మకాలన్నా, విగ్రహ ఆరాధన అన్నా, సిద్ధాంతుల దగ్గరకు వెళ్ళటం అన్నా, శకునములు చూడటం, జ్యోతిష్కుల దగ్గరకు వెళ్ళి జ్యోతిష్కం చెప్పించుకోవటం, చేతబడులు చేసేవారన్నా, సోదు చెప్పేవారన్నా, గరడి విద్య చేసేవారన్నా, చెల్లంగతనము కనికట్టు చేసేవారన్నా, విధవరాలను అవమానించిన ఆ పరమ తండ్రికి పరమ అసహ్యము. కనుక ఇలాంటి వారిని దేశంలోనే ఉండకుండా నశింపజేయమన్నాడు. అసలు ఇలాంటి వారిని భూమిపై లేకుండా చేయమని దేవుడు సృష్టి ఆరంభంలోనే జీవముగల దేవుడు మోషే ద్వారా ధర్మశాస్త్రంలో వ్రాయించాడండి. దేవుడు అందరినీ సమానంగా ప్రేమించేవాడు కదా, వారిని అందరినీ ఎందుకు అలాగా నశింపచేయమన్నాడు అన్న ఆలోచన మనకందరికీ కలుగుతుందండి. అయితే దేవుడు వారిని ఎందుకు అలాగా నశింపచేయమన్నాడంటే, ఇలాంటి వారు సాతాను ఆరాధికులు కనుక వారు సాతాను ఆత్మను స్వాధీనం చేసుకుంటారు. అంటే సాతాను వారిని ఆవహించి ఉంటుంది కనుక వారు చేసే మాయతంత్రాలతో, మాయ మాటలతో ఈ లోకపు అమాయకపు జనులను వారి వైపు తిప్పుకొని మేమే దేవుళ్ళు అని, మాకు దైవశక్తి ఉందని వారికున్న సాతాను శక్తిని దైవశక్తిగా చెప్పుకుంటారు. అట్టి వారంతా ఆ వృత్తులను ఒక వ్యాపారంగా చేసుకొని ధనార్జన కొరకు ప్రజలను మోసం చేస్తూ దేవునికి దూరం చేస్తూ ఉన్నారు కనుక దేవుడు వారిని చంపివేయమన్నాడు. ఆ విధంగా వారి దగ్గరకు వెళ్ళిన బుద్ధిహీనులైన ప్రజలు నిజమైన దేవుని శక్తి గలవారు వారేనని భ్రమ చెంది జీవముగల దేవుడిని వదిలి సాతాను శక్తులు గల వారిని వెంబడించుట వలన దేవుని యందు దాగి ఉన్న నిత్య జీవం వదులుకొని సాతాను ఉండే పాతాళమునకు వెళ్ళే మార్గములో ఈ ప్రజలు ప- పయనిస్తున్నారని దేవుడు వ్యధ చెందిన వాడై సమస్త మానవుల ఆత్మల రక్షింపబడాలని అట్టి సాతాను జనాన్ని నశింపజేయమని దేవుడు మోషేకు ఆజ్ఞ ఇవ్వటం జరిగిందండి. దేవుడు ఇలాంటి మాంత్రికుల గురించి మోషేతో ఏమి తెలియపరిచాడో పరిశుద్ధ గ్రంథము నుండి కొన్ని మాటలు విందామండి. లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండులో మనం చూసినట్లయితే దేవుడు మోషేతో చెప్పించిన మాటలు వింటాము. ఇశ్రాయేలు ప్రజలారా, కర్ణ పిశాచి గల వారి దగ్గరకు పోకూడదు, సోది చెప్పేవారి దగ్గరకు వెతుక్కుంటూ వెళ్ళకూడదు. అట్టి వారి వలన మీరు అపవిత్రత కలుగు చేసుకొనకూడదు. నేనే మీ దేవుడినైన యెహోవాను. మీరు జంతువుల రక్తమును తినకూడదు. మీ చేతులతో మీరు విగ్రహములను చేసుకొనకూడదు. చేతితో చెక్కిన ప్రతిమను గాని తయారు చేసుకున్న బొమ్మను గాని నిలువబెట్టకూడదు. రాతితో చేసిన బొమ్మలను నిలువబెట్టి వాటికి సాగిలపడి సేవింపకూడదు. ఎందుకనగా నేను తప్ప వేరొక దేవుడు లేడు, ఉండకూడదు. ఆకాశమందే గాని భూమి ఎందే గాని సముద్రమందే గాని నేనే దేవుడినై ఉన్నాను కనుక మీరు ఏ ప్రతిమను చేసుకుని దానికి సేవింపకూడదు. అటు బొమ్మలు సేవించిన వారందరూ సాతాను సంబంధులు. అవి నోరుండి పలకవు, చెవులుండి వినలేవు, కళ్ళుండి చూడలేవు, కాళ్ళు ఉండి నడవలేవు. అట్టి బొమ్మలు చేసిన వారు కూడా అలాంటి వారేనని మనకు వాక్యం చెప్తుంది. కనుక మీరు జీవము గల నా పరిశుద్ధ మందిరమును సన్మానించండి అని లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం ఒకటి రెండులో దేవుడు వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడండి. పూర్వములో యెహోవా తండ్రి ఇశ్రాయేలు యూదా ప్రజలను పరిపాలించటానికి బెన్యామీను గోత్రికుడు కీషు కుమారుడైన సౌలును మొదటి రాజుగా ఉండటానికి దేవుడు సమూయేలు చేత సౌలును రాజుగా తైలముతో అభిషేకింప చేశాడు. అయితే ఈ సౌలు రాజైన తరువాత దేవుని ఆజ్ఞ చొప్పున సౌలు రాజు పరిపాలనలో ఉన్న కాలములో ఆ దేశములో ఉన్న కర్ణ పిశాచములు గల వారిని, అంటే సోది చెప్పేవారిని, చిల్లంగతనం చేసేవారిని దేశము నుండి అందరినీ వెళ్ళగొట్టాడు. అలాగా వెళ్ళగొట్టబడిన వీరంతా ఎక్కడో అక్కడ మారుమూల ప్రాంతాలలో నివసించారు. అయితే సౌలు రాజు తన పరిపాలనలో కొద్ది కాలానికి దేవుని ఆజ్ఞలు పాటించకుండా ఉన్నందున దేవునికి కోపం వచ్చి సౌలు రాజును ఫిలిష్తీయులకు అప్పగించాడు. ఆ సమయంలో సమూయేలు ఆ దేశమునకు ప్రవక్తగా ఉన్నాడు. వృద్ధుడైన సమూయేలు సౌలుతో మాట్లాడుతూ, నీవు దేవుని ఆజ్ఞలను ధిక్కరించావు కనుక దేవుడు నిన్ను శత్రురాజులకు అప్పగించనున్నాడు అని చెప్పి సమూయేలు అక్కడ నుండి తన ఇంటికి వెళ్ళిపోయాడు. సౌలు సమూయేలు ప్రవక్త గారిని ఎంత బ్రతిమలాడినా సమూయేలు ఉండకుండా వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత సమూయేలు వృద్ధుడైనందున మరణించి తన ఇంటిలోనే రామాలో పాతిపెట్టబడ్డాడు. ఆ సమయంలో ఫిలిష్తీయులు దేశాన్ని ముట్టడించినందున సౌలు రాజు భయకంపితుడై యెహోవా సన్నిధిలో విచారణ చేసినప్పుడు యెహోవా తండ్రి ఎలాంటి సమాధానం ప్రవక్తల చేత పలికించలేదు. దేవుని సన్నిధి నుండి సౌలుకు జవాబు రాలేదు కనుక మరింతగా భయపడి, మీరు నా కొరకు సోదు చెప్పేవారిని వెతకండి అని తన సేవకులను పంపించాడు. మీరంతా వెళ్ళి నేను వెళ్ళగొట్టిన కర్ణ పిశాచముల గల వారిని, శకునములు చిల్లంగితనమును చేసేవారు ఎక్కడ ఉన్నారో తెలుసుకోండి, నేను వెళ్ళి శకునం అడిగి తెలుసుకుంటాను అని ఆజ్ఞాపించాడు. పనివారు దేశమంతటా వెతికినప్పుడు ఒకచోట ఎన్గోరు అనే ప్రాంతంలో సోది చెప్పే ఒక స్త్రీ కనిపించింది. వారు వచ్చి సౌలు రాజుకు చెప్పారు. వెంటనే సౌలు రాజు తన పనివారితో కలిసి ఎన్గోరు వెళ్ళి, ఫిలిష్తీయుల చేతిలో నేను విజయం సాధిస్తానా లేక ఓడిపోతానా అని తెలుసుకుంటానికి మారువేషం వేసుకొని తన సేవకులతో ఆ సోది చెప్పే స్త్రీ ఇంటికి వెళ్ళాడు. ఇక్కడ మనం గమనిస్తే సౌలురాజును దేవుడు ఎడబాశాడు అని ఆమె దగ్గరికి వెళ్ళాడు. కానీ సౌలు ప్రభు సన్నిధిలో కూర్చొని పశ్చాత్తాపముతో దేవునికి మొరపెట్టుకున్నట్లయితే దేవుడు ఎంతటి పాపనైనా క్షమించే దేవుడు కనుక ఆయన చేసిన ప్రార్థన విని తప్పక విజయం ఇచ్చేవాడు. అలా కాకుండా సౌలు భయపడి సోదు చెప్పించుకోవటానికి వెళ్ళాడు. ఏం జరగబోతుందో యుద్ధంలో తెలుసుకుందామని ఆ సోది చెప్పే స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. సౌలు ఆ స్త్రీతో మాట్లాడుతూ, కర్ణ పిశాచము ద్వారా నాకు శకునము చెప్పు, నాతో మాట్లాడటానికి నేను నీకు చెప్పిన వ్యక్తిని రప్పించు అని మారువేషములో ఉన్న సౌలు ఆ రా ఆ స్త్రీని అడిగాడు. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీకు తెలుసు కదా, ఈ దే ఈ దేశపు సౌలు రాజు సోది చెప్పేవారిని, చిల్లంగితనం చేసేవారిని దేశంలో ఉండకుండా నిర్మూలన చేశాడు కదా. నీవు నా దగ్గరకు వచ్చి శకునము చూడమని అడుగుచున్నావు, నేను నిర్మూలం అవటానికా నువ్వు ఇక్కడికి వచ్చావు అని ఆ స్త్రీ వచ్చిన వ్యక్తి సౌలు రాజు అని తెలియక అతనితో ఇలాగా మాట్లాడింది. ఆ విధంగా ఆమె మరణ భయముతో నాకెందుకయ్యా మరణం రప్పిస్తావు అని భయపడుతూ సౌలుతో మాట్లాడింది. అప్పుడు రాజు, యెహోవా జీవముతోడు, దీనిని బట్టి నీకు మరణశిక్ష ఎంత మాత్రము రాదు అని యెహోవా నామమున ప్రమాణం చేయుచుండగా, అయితే నేను నీతో మాట్లాడటానికి ఎవరిని రప్పించమంటావు అని అడిగినప్పుడు, అందుకు సౌలు సమూయేలును రప్పించమని కోరినప్పుడు ఆమె కర్ణ పిశాచములను ఆవహించుకొని సాతానును వేడుకున్నప్పుడు ఆమెకు సమూయేలు భూమిలో నుండి పైకి రావటం కనిపించింది. ఆమె భయపడి బిగ్గరగా కేకవేసి, నాకు కనిపించింది సమూయేలు ప్రవక్త కనుక ఈ వచ్చిన వ్యక్తి సౌలు రాజు అని తెలుసుకొని, నువ్వు సౌలువు కదా, నీవు నన్నెందుకు మోసం చేస్తున్నావు అని అడుగుచుండగా సౌలు ఆమెతో, నీవు భయపడవద్దు, నీకు ఎవరు కనిపించారు అని అడుగగా ఆ స్త్రీ చెప్తూ, అయ్యా, దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి రావటం నేను చూస్తున్నాను అని చెప్పుచుండగా సౌలు అతను ఏ రూపంలో ఉన్నాడని అడుగుచుండగా ఆ సోది స్త్రీ, అయ్యా, నాకు కనిపించిన వాడు దుప్పటి కప్పుకొనిన ముసలివాడు ఒకడు పైకి వచ్చుచున్నాడు అని చెప్పినప్పుడు సౌలు ఆ వచ్చినవాడు సమూయేలు ప్రవక్తని తెలుసుకుని అక్కడనే సాగిలపడి నమస్కారం చేశాడు. సమూయేలు సోదె స్త్రీ నోటి ద్వారా పలుకుతూ, నన్ను పైకి రమ్మని నీవు ఎందుకు తొందర పెడుచున్నావు అని సమూయేలు సోదె స్త్రీతో మాట్లాడాడు. అప్పుడు సౌలు, నేను బహు బహుశ్రమలో ఉన్నాను, దేవుడు నన్ను ఎడబాశాడు కనుక ఫిలిష్తీయుల దేశము మీ ఫిలిష్తీయుల దేశము ఫిలిష్తీయులు దేశం మీదకి దండెత్తి వచ్చారు, నాకు దేవుని సహాయము దూరమైపోయినందున ఇక్కడికి వచ్చాను అని సౌలు ఆ సోది స్త్రీతో మాట్లాడాడు. అప్పుడు సమూయేలు ఆ సోదామె ద్వారా మాట్లాడుతూ, నీవు దేవుని ఆజ్ఞలకు లోబడిపోతే లోబడకపోతివి కనుక దేవుడు నిన్ను విసర్జించి నీకు బదులుగా దావీదును రాజుగా కోరుకున్నాడు. రేపు జరగబోయే యుద్ధములో నీవును నీ కుమారులను కూడా నీ కుమారులు కూడా నాతో కూడా ఉంటారు అని చెప్పగానే సౌలు భయపడి సమూయేలుకు సాష్టాంగపడి నమస్కరిస్తూ అలాగే పడిపోయి ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ లోకరీత్యా కొంతమంది సోద చెప్పే వారిని పిలిచి సోది చెప్పించుకుంటారు. అప్పుడు వారు పిశాచములను వేడుకొని మీకోసం ఎవరితో మాట్లాడించమంటారు అని అడుగుతారు. మాకు ఫలానా వారు కావాలని అడిగినప్పుడు వారు నిజంగానే వారికి కావలసిన విధంగా చెప్తారు. వారు అలాగా ఎలా చెప్తారు అని మనకు ఆశ్చర్యం వేస్తుంది. అయితే ఈ భూమిపై రెండు పరిపాలనలు జరుగుతున్నాయండి. ఒకటి దైవ పరిపాలన అయితే రెండవది దుష్ట పరిపాలన. కనుక ఈ సాతాను సంబంధులైన ఈ సోది చెప్పే వారికి ఆ పిశాచములు ఆవహించినందున వారు చెప్పగలుగుతారు. కర్ణ పిశాచములు వారిని ఆవహించినందున వారు అలాగా చెప్పగలుగుతారు అని మనం తెలుసుకున్నాము. ఎలాగంటే కర్ణము అంటే చెవి, పిశాచములు అంటే సాతాను సంబంధులు కనుక ఈ సాతాను సోది చెప్పేవారి చెవి దగ్గర నుండి చెప్పిస్తారు. కానీ మనకు ఏ శ్రమలు కలిగినా దేవుడిని వేడుకోవాలి. కానీ ఇలాంటి సాతాను సంబంధమైన సోది చెప్పేవారి దగ్గరకు, శకునములు చూసేవారి దగ్గరకు వెళ్ళకూడదు అని దేవుని వాక్యం చెప్తుంది. సామెతల గ్రంథం పద్దెనిమిదవ ముప్పైవ అధ్యాయం పద్దెనిమిదిలో మనం చూసినట్లయితే దైవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు అని వ్రాయబడి ఉంది. వాక్యములో ఉన్న విధంగా ప్రజలకు దేవుని యందు భయభక్తులు లేని వారంతా వారికి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారు. వారి హృదయాలలో దేవుని వాక్యము కనుక ఉంటే దేవుడిని ఆశ్రయిస్తారు, లేకపోతే దెయ్యాలను ఆశ్రయిస్తారు అని వాక్యం చెప్తుంది. తర్వాత రెండవ భాగంగా ఈ దుష్ట దురాచారాలను గురించి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మరికొన్ని సంగతులను మనము తెలుసుకుందామండి.